జై వాసవి. అందరికీ నమస్కారం. నా పేరు ATHUKURI NAGESH KUMAR. నేను ఒక మంచి టాపిక్తో, యూస్ఫుల్ టాపిక్తో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే సాత్విక ఆహారం. సాత్విక ఆహారం అంటే ప్రకృతి మనకు ప్రసాదించిన ఆహారం. అంటే చెట్ల ద్వారా కానీ మొక్కల ద్వారా కానీ వచ్చే ఆహారమే మనం సాత్విక ఆహారం అంటాం. మరి ఆ సాత్విక ఆహారం స్వీకరించడం ద్వారా మన సాత్వికంగా ఉంటాం, సాత్విక స్నేహం చేస్తాం. సాత్వికం అంటే ప్రశాంతమైన వాతావరణం, మంచి మంచి ఆలోచనలు రావటం, మంచి మంచి ఫ్రెండ్స్తో మనం స్నేహం చేయటం. అలానే సాత్విక ఆహారం అంటే మాంసాహారం కానిది సాత్విక ఆహారం మనకి ప్రకృతి ప్రసాదించింది. మరి అవి తినడం వల్ల అరుగుదల బాగా అవుతుంది, జీర్ణశక్తి పెరిగిద్ది, ఆకలి పుట్టిస్తుంది. అలాగే సాత్విక ఆహారం తినటం వల్ల మంచి మంచి ఆలోచనలు వస్తూ ఉంటాయి, మన చికాకు కూడా కలిగించదు. ఎప్పుడైతే మంచి మంచి ఆలోచనలు చికాకులు కలిగించకుండా ఉంటాయో మనం ఉల్లాసం ఉత్సాహంగా ఉంటాం. కాబట్టి ఫ్రెండ్స్, మనందరం కూడా సాత్విక ఆహారం భుజిద్దాం. మాంసాహారం తినేవాళ్ళు వారానికి ఒకసారి తినేవాళ్ళు నెలకు ఒకసారి తినండి, రోజు తినేవాళ్ళు వారానికి ఒకసారి మార్చుకోండి. అలా మార్చుకోవటం వల్ల మనకే మంచిది. మనందరూ కూడా సాత్విక ఆహారానికి మారాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో కలుద్దాం. జై హింద్, జై వాసవి.